Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎస్సై సత్యనారాయణ మాట్లాడుతూ ఉదయం 8 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు వన్ వే అమల్లో ఉంటుంది. బోసుబొమ్మ సెంటర్ నుండి సాయిబాబా గుడి మీదుగా బస్టాండ్ వరకు వన్ వే నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు ఎవరైనా అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవు. ముఖ్యంగా తల్లిదండ్రులు మైనర్ బాలురులకు టూ వీలర్స్ ఇవ్వరాదు. వారు ప్రమాదాలకు గురైనప్పుడు తల్లిదండ్రులు దానికి బాధ్యులు అవుతారు. వాహనాలు తోలేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. వాహనానికి సంబంధించిన లైసెన్స్, అన్ని పత్రాలు కలిగి ఉండాలి. లేని ఎడల బండి సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది. మద్యం తాగి డ్రైవింగ్ చేయరాదు. ట్రిపుల్ డ్రైవింగ్ చట్టరీత్యా నేరం. వాహనాలకు ఎటువంటి పత్రాలు లేకుండా తిరుగుతున్న వాహనాలను ఆపి వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని ఎస్ఐ విజ్ఞప్తి చేశారు.
ये कागज साथ में आपके पास है ना?
हाँ, कागज लेके आता है वो फोन। हाँ है, लेके आया तो फोन फोन ले लिया मेरा।
बताओ बताओ कहाँ है? लेके जाओ, फोन नहीं लेता जाता, फोन जाता है।
वो फोन भी लेगा, कागज लेके आता है, वो फोन करता है, वो लेके आएगा।
कागज ले लो, कागज लो, पहले कागज ले लो। हाँ, कब आता है?
ये 2 मिनट लगता, दुकान है इधर।
कॉलेज जल्दी आओ बोलो, जल्दी आओ बोलो।
हाँ, फोन तो वो देंगे तो फोन करेंगे।
ఫోన్ చేస్తాను, నో ప్రాబ్లం. ఫోన్ పట్టణంలో ట్రాఫిక్ వన్ వే కానీ, అదేవిధంగా బోస్పం సెంటర్ నుంచి, చీరాల సెంటర్ నుంచి, అదేవిధంగా రాజ సెంటర్ నుంచి వన్ వేలో వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ట్రాఫిక్ టైమింగ్స్ మార్నింగ్ 8 to 12, అలాగే 4 to 8. ఈ మధ్య ప్రాంతంలో హెవీ వెహికల్స్ ఏవి కూడా లోపల రాకూడదు. రిమైనింగ్ కొంచెం హార్డ్ అవర్స్లో ఉంటాయి కదా, అలా టైంలో వెహికల్స్ వెళ్ళాల్సి ఉంటుంది. అందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలి, ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు, మైనర్స్ ఎవరికి బళ్ళు ఇవ్వకూడదు, అదేవిధంగా ర్యాష్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేయకూడదు అని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా తల్లిదండ్రులు చిన్నపిల్లలకి ఎవరికి కూడా బళ్ళు ఇవ్వద్దండి. ఏదైనా యాక్సిడెంట్ అయితే మీరు ముద్దాయిలుగా అయిపోతారు కాబట్టి దయచేసి వాళ్ళు ఎవరికి బళ్ళు ఇవ్వద్దు. పోలీసు వారికి ట్రాఫిక్ సహకరించాలని.
సార్, వాహనాల పత్రాల లైసెన్సులు కానీ.
అదేవిధంగా వాహనం బయటకు వచ్చినప్పుడు దానికి insurance, pollution, C book, registration ఉండాలి. అదేవిధంగా హెల్మెట్ ధరించి ఉండాలి. ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు, తాగి డ్రైవింగ్ చేయకూడదు, అదేవిధంగా మైనర్స్ డ్రైవింగ్ చేయకూడదని ఈ సందర్భంగా తిరువూరు పట్టణ ప్రజలందరూ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి పోలీసు వారు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము.